ఆహా, ఈరోజు చాలా మంచి పని చేశాను.
ఆ, అమ్మా ఏంటి ఇంత లేటు?
అది కాదు నాన్న, ఏమైందంటే
ఆ, ఏమైంది?
మొబైల్ రీఛార్జ్ చేయించుకుందామని మొబైల్ షాప్కి వెళ్ళి వాడు డబ్బులు తీసుకొని నెంబర్ అడిగాడు.
ఆ,
నాకు అక్కడే ఒక డౌట్ వచ్చింది.
ఆ,
అదే నాన్న, నువ్వు అప్పుడు నెంబర్లు ఓటీపీలు ఎవరికి చెప్పొద్దని చెప్పావుగా.
ఆ, అవును. అయితే నువ్వేం చేసావు?
నేను తింగరదాన్ని కాదు కదా, అందుకే తెలివిగా రాంగ్ నెంబర్ ఇచ్చా, రాంగ్ నెంబర్ ఇచ్చా.
రీఛార్జ్ షాప్కి వెళ్ళి రాంగ్ నెంబర్ ఇచ్చావా అమ్మా? ఎవడికో రీఛార్జ్ వచ్చి ఉంటుంది మంచిగా.
అమ్మయ్యా ఉన్నాడు.
ఆ, ఉమ్.
ఏమైందమ్మా అంత కంగారుకు వచ్చావేంటి?
పక్కింటి అమ్మాయి ఎవరితో వెళ్ళిపోయిందంట, నువ్వు ఉన్నావా లేదో చూడడానికి వచ్చాను. అరే ఆగు, ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి, క్లోజ్ చేయి,
ఆ.
మళ్ళీ ఓపెన్ చేయి,
ఆ?
క్లోజ్ చేయి. హర్షిత, ఫ్రిడ్జ్ షాక్ కొడుతున్నాను, షాక్ కొట్టట్లేదు.
అమ్మ నీకు కర్ర తిప్పడం వచ్చా?
ఎలా తిప్పాలి?
చూపిస్తా చూడు,
నేను చేత్తా, నేను చేత్తా.
చేయి చూద్దాం.
అయిపోయింది. ఎలా చేశానో చూడు. ఏడిది?
బేబీ ఇంటికి వచ్చేసాను, స్లోగా మాట్లాడదాం, అమ్మ ఉంటుంది ఓకేనా? తిన్నావా బేబీ మరి?
నేను తిన్నాను బేబీ.
అంటే ఈ మధ్య చందమామ చూడడం మానేశాను బేబీ.
ఎందుకు?
రోజు నీ ఫోటో చూస్తున్నానుగా
Thank you baby.
ఏంటి ఎవరో మాట్లాడుతున్న శబ్దం వినిపిస్తుంది బయట? ఎవరో ఎవరొచ్చారా?
బేబీ. అమ్మ వచ్చింది, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఓహో పిల్ల. ష ష.
నమ్మేసిందిగా. నీతో మాట్లాడుతుంటే టైమే తెలియట్లేదు బేబీ.
అమ్మో ఏంటి శబ్దం,
బొమ్మ ఇలా పడిందండి. ఊరు నైన్ ఏం వెళ్ళిపోవాలి, ఏం వద్దు వద్దు, డౌట్ చేస్తా డౌట్ చేస్తా బయటకు వచ్చేస్తా.
ఏంటి సౌండ్లేంటి?
మళ్ళీ పిల్ల యాడ్ చేద్దాం.
ఈ పిల్లికి ఇలా కాదు, ఆగు చెప్తాను. అయ్యింది పిల్లికి, నా దెబ్బకు మళ్ళీ రాదు ఇంటికి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
సబ్స్క్రైబ్ చేసుకో.